మా దగ్గరికి వచ్చి అయితే కొనుక్కొని తీసుకెళ్తాండ్రు. ఇదిగోండి, మేము natural ga ముగ్గబెట్టిన మామిడి పళ్ళు ఇలా అయితే ముగ్గుతున్నాయి. కింద గడ్డి పైన గడ్డి వేస్తే ఇలా కలర్ అయితే వస్తాయండి. కొంతమంది మా దగ్గరికి వచ్చి కొనుక్కొని అయితే తీసుకెళ్తుండ్రు. మిగతా అయితే మేమే మార్కెట్కి పట్టుకెళ్తాం.
హాయ్ అండి, ఈరోజైతే నేను చికెన్ తోలు కూర అయితే వండుతున్నాను. ఇది కోడి స్కిన్ కూర అండి. ఇది కోడి తోలు కూర. కొంచెం ఆయిల్ వేసి ఈ తోలు అయితే ఇలాగ ఉడకపెట్టుకుంటున్నాను. దీనిలో వాటర్ అయితే ఎంత వచ్చింది, ఇంకా మనం ఏమీ వాటర్ వేయక్కర్లేదు. ఇప్పుడు దీనిలో మనం పసుపు వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకుంటాను. ఇదిగోండి, ఈ స్కిన్లో ఉండే ఈ వాటర్ అంతా, నేనేమి వాటర్ అయితే వేయలేదు, చాలా వాటర్ అయితే వచ్చింది. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఇదిగోండి, మన కోడి చర్మం కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చివరిలో కొంచెం అంత చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. అయిపోయిందండి, ఇంతేనండి. ఇంతేనండి, మన కోడి స్కిన్ కూర అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.